Kakinada జిల్లా జగ్గంపేట మండలం గుర్రపాలెం గ్రామ సచివాలయ ప్రాంగణంలో భూమి పట్టా పాస్ పుస్తకాలను జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ పంపిణీ చేశారు. ఏపీలో కొత్త పట్టాదారు పాసు పుస్తకాలు పంపిణీ కార్యక్రమాలు విజయవంతంగా జరుగుతున్నాయని అన్నారు. రైతులు, ప్రజలు అంతా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. ఇక భూములు రీసర్వే పూర్తి అయిన గ్రామాల్లో రైతులకు పంపిణీ చేస్తున్నామన్నారు.
చాలా సంతోషం. గ్రామం అంటేనే మా సొంత గ్రామం కన్నా ఎక్కువ జనరల్గానే చాలా ఆప్యాయతతోటి అభిమానంతో చూసే గ్రామం పూర్వం నుంచి కూడా. దానికి గల కారణం ఒకటే ఒక కారణం, గతంలో మంచినీటికి ఇబ్బంది పడుతుంటే జగ్గంపేట నుంచి పైప్ లైన్ వేసుకుని ఇక్కడికి మంచినీరు ఇచ్చారనే ఒకే ఒక కారణంతో ఊరంతా కూడా కట్టుబడి జ్యోతుల నెహ్రూ గారు వెంట ఉండే పరిస్థితి. కానీ రాను రాను కొన్ని కొన్ని రాజకీయ మార్పులు చేర్పులు సహజం. అందరినీ ఒప్పించలేం మెప్పించలేం, కానీ అభివృద్ధి అంటూ చేస్తే జ్యోతుల నెహ్రూ అనే వ్యక్తి చేశారు ఇక్కడ. ఖచ్చితంగానే ఏం చేసినా సరే ఎక్కువ హెచ్చు శాతం ఉన్నవాళ్ళు చేయలేదని నేను అన్నా, హెచ్చు శాతం చేశారు. ఆ విధమైన అభిమానాన్ని మీరు ఎప్పుడూ కూడా చూపిస్తున్నందుకు మీ ఒక్కరి అందరికీ కూడా.